రాయపర్తి మండలం బురాన్పల్లి గ్రామంలో 7వ తారీఖు నాడు, 7వ జూలై నాడు సూదుల దేవేందర్ మాజీ సర్పంచ్ గారు తన ఇంట్లో హత్య చేయబడి ఉండడం మనకు తెలుసు. 8వ తారీఖు నాడు వాళ్ళ అబ్బాయి కంప్లైంట్ ఇస్తే ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసింది ఏంటంటే, సూదుల దేవేందర్, మృతుడైన సూదుల దేవేందర్కి మరి అదే గ్రామం చెందిన నిందితుడు పల్లె మహేష్ సంబంధించి గత 3 సంవత్సరాలుగా వాళ్ళు ఒక 3 ఎకరాల ల్యాండ్ విషయంలో గొడవ జరుగుతున్నది. ఈ గొడవలో భాగంగానే 2002లో క్రైమ్ నెంబర్ 115/22 రాయపర్తి పిఎస్లో మల్లేష్పై హత్యాయత్నం జరగా సూదుల దేవేందర్ మరియు అతనితో పాటు ఐదుగురిని ఆ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు ట్రయల్లో ఉంది. అయితే ఇద్దరి మధ్యన ఆ కేసు అయినా కూడా ఇంకా గొడవలు చేసుకోవడం, అదేవిధంగా ఆ భూమి విషయంలో ఇంకా మనసులో పెట్టుకొని రోజు గొడవలు పడడం జరుగుతుంది. అయితే దీంట్లో మల్లేశంకు పొలం దగ్గర ఒక కరెంట్ షాక్ తగులుతుంది. అయితే ఇదే దేవేందర్ చేసిన చెప్పి వాళ్ళు అనుకొని వాళ్ళ కొడుకు మురళి మరియు పల్లె మహేష్ కలిసి ఎట్లాగైనా పల్లె మహేష్ కలిసి పల్లె మల్లేశం ఎట్లయినా కలిసి ఇతన్ని మనల్ని చంపుతాడు కాబట్టి చంపాలనే ఉద్దేశంతో వీళ్ళు 7వ తారీఖు నాడు మల్లేష్, అతని కొడుకు మురళి, చెన్ననాయుడు, గోవింద్ మరియు మురళి, ఆ కొడుకు తెలిసి మురళికి తెలిసిన కొంతమందితో కలిసి ఎడతన ఇంట్లో ఇతను సూదుల దేవేందర్ ఒక్కడే ఉండడం గమనించి అతన్ని వెళ్ళి ఒక హ్యామర్తో కొట్టి చంపడం జరిగింది. ఆ చంపిన తర్వాత ఆ దేవేందర్ సెల్ ఫోను, అదేవిధంగా ఇంట్లో ఉన్న సీసీ కెమెరాకి సంబంధించిన డీవీఆర్ కూడా ఎత్తుకోపోవడం జరిగింది. అది మేము వెతుకుతున్నామని తెలిసి ఈ ముగ్గురు పల్లె మల్లేష్, తర్వాత చిన్ననాయుడు, గోవింద్ ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ కావడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రవేశపెట్టి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మళ్ళీ మీకు పత్రికాపూర్వకంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ హత్యలో ముఖ్యంగా మురళి, పల్లె మురళి అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతనితో పాటు మరికొందరు కూడా హస్తం ఉందని మేము అనుమానిస్తాం. ఆ త్వరలో అతను కూడా పట్టుకొని ఈ కేసును త్వరగా డిటెక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
సో మొత్తం ఎంతమంది ఉన్నారు?
అదేవిధంగా ముఖ్యంగా ఈ మురళి వస్తే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఈ హత్యలు, హత్యాయత్నాలు చేస్తున్న అందరిపైన కూడా మేము కఠినంగా ఉంటాము. వాళ్ళ మీద రౌడీ షీట్లు, పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి వెనకాడబోం. అందుకని ప్రజలు సామరస్యంగా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి జనగాం పోలీసు వారి విజ్ఞప్తి.